నమస్తే అండి, welcome to murashcooking blogs. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా అండి? వేడి వేడి రసం. కంటెంట్లోకి వెళ్ళిపోదామా మరి? పదండి. కావాల్సిన పదార్థాలు: ఒక బౌల్లో అండి ఒక పెద్ద సైజు అంత నిమ్మకాయ, టమాటా ఒక అరగంట ముందు నానబెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా మిరియాలను ఏమంటే మిక్సీ పట్టుకోండి. వేడి నీళ్ళల్లో టమాటా, చింతపండు ఉడకబెట్టేసుకొని చల్లార్చుకొని నేను చూపించిన విధంగా చేసుకోండి. నేను చూపించిన విధంగా బాగా బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. చింతపండు, టమాటా అంతా బాయిల్ అవుతుంది కదా రసము. చల్లార్చిన తర్వాత నేను చూపించిన విధంగా చేసుకోండి. చూడండి ఎంత చిక్కగా వస్తుందో. నేను చూపించిన విధంగా చేసుకోండి. బాగా కలుపుకోండి చింతపండు టమాటా రసాన్ని బాగా నేను చూపించిన విధంగా చేసుకోండి. ఎక్స్ట్రాక్ట్ అలా ఉంటుందండి లాస్ట్లో, ఇంకేముండదు దాంట్లో, రసం అంతా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో కావాల్సిన ఆయిల్ పోసుకోండి. నేను చూపించాను కదా ఆ విధంగా ఆయిల్ పోసుకోండి. పోపు అండి, ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చెనపప్పు, ఆ మూడు 1 టేబుల్ స్పూన్ అండి. గుర్తుపెట్టుకోండి, 1 టేబుల్ స్పూన్ 3 ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు అవన్నీ 1 టేబుల్ స్పూన్. దోరగా వేయించుకోండి, మాడగొట్టుకోవద్దండి. అలా అని కింద గిన్నెంతా మాడిపోకూడదు. అరోమా బాగుండాలండి, అప్పుడే రసానికి మంచిగా ఉంటుంది టేస్ట్. నేను చూపించిన విధంగా రోస్ట్ చేసుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు ఎండుమిరపకాయలు ఉన్నాయండి, నేనైతే రెండే తీసుకున్నాను. గిల్లుకొని వేసుకోండి, దాన్ని కూడా రోస్ట్ చేసుకోండి. తర్వాత కరివేపాకండి, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర బాగా ఫ్రై చేసుకోండి. ఆ స్మెల్ భలే ఉంటుందండి. ఇప్పుడు ఇందాక చేసుకున్నాం కదా మనము, రసం అంటారు కదా, ఆ రసాన్ని టమాటో, చింతపండు ఆ రసం వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోండి.
నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఇప్పుడు బాగా చూడండి, ఇంగువ అంటారండి, ఇంగువ 1 టీ స్పూన్ అనుకోండి, స్మెల్ కోసం అండి. ఉప్పు అండి, నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసానండి. చింతపండు కదా, టమాటా చింతపండు ఉంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత రుచి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మిరియాలు అండి, మిక్సీ పట్టుకున్నాను నేను. ఆ ఫైన్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఉప్పు, ఇంగువ, మిరియాల పౌడరు అంతా వేసుకొని కలుపుకోండి. ఆ కలుపుకునేటప్పుడే స్మెల్ భలే ఉంటుందండి. ఇంట్లో చేసుకున్న rasam పౌడర్ అండి. దీన్ని కూడా నేను ఒక వీడియో చేస్తానులేండి త్వరలోనే. లేదంటే మీరు బయట నుంచి అయినా తెచ్చుకోండి. నేనైతే ఇంట్లో చేసుకున్న rasam పౌడర్ అండి. అది కూడా నేను 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. టీ స్పూన్ కాదండి బాబాయ్, 2 టేబుల్ స్పూన్ అండి. అరోమా భలే ఉంటుందండి. అసలు ఈ rasam పౌడర్కి, ఇంగువకి, మిరియాల పౌడర్కి సూపర్గా ఉంటుందండి. ఎవరైనా బయట నుంచి లోపలికి వచ్చారంటే అరోమా అబ్బా వంటింట్లోకి అట్లే వచ్చేస్తారండి, అంత బాగుంటుంది స్మెల్. కోల్డ్ అయినా దగ్గు అయినా ఏదైనా బాగలేనప్పుడు ఇలా పెట్టుకోండి. అంతేనండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. Thank you.